ఓకే, మాతికామాత ఇంకా ఒక భిక్షువు కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్య విషయాలేంటో ఓ లుక్కేద్దాం. అసలు కథేంటంటే, ధ్యానం చేసుకోటానికి అడవికి వెళ్ళిన ఓ 60 మంది భిక్షువులున్నారు కదా, వాళ్లకు మాతికమాత అనే ఓ సాధారణ గృహిణి సహాయం చేస్తుంది. కానిక్కడొక ట్విస్ట్. ఆమె వాళ్లకంటే ముందే ఆధ్యాత్మికంగా చాలా ఉన్నత స్థానాలకు చేరుకుంటుంది. కొన్ని అతీంద్రియ శక్తులు కూడా పొందుతుంది. ఇంట్రెస్టింగ్ కదా? సరే, ఇందులో మూడు ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఆధ్యాత్మిక సాధన కేవలం సన్యాసులకే సొంతం కాదు. చూడండి, మాతికమాత కథ ఏం చూపిస్తోందంటే, ఇంట్లో ఉండేవాళ్లు కూడా మంచి శ్రద్ధ పెట్టి సాధన చేస్తే ఉన్నత స్థితులు చేరగలరు అని. ఆమెకు ఆ భిక్షువులు శరీరం గురించి ఓ ధ్యాన పద్ధతి నేర్పిస్తే దాన్ని చాలా పట్టుదలగా ప్రాక్టీస్ చేసి ఏకంగా అనాగామి స్థితిని, అంటే మళ్లీ లోకంలో పుట్టాల్సిన అవసరం లేని ఉన్నత స్థానాన్ని, అంతేకాదు కొన్ని స్పెషల్ పవర్స్ కూడా ఆ భిక్షువుల కన్నా ముందే సాధించింది. ఇక రెండో విషయమేంటంటే, సరైన సపోర్ట్ అంటే సహాయం మన సాధనకు ఎంత అవసరమో ఇక్కడ బాగా తెలుస్తోంది. మాతికమాతకు తన ఓ ప్రత్యేకమైన శక్తితో అర్థమైంది ఆ భిక్షువులకు జ్ఞానోదయం పొందే సత్తా ఉందని, కాని వాళ్లకు సరైన తిండి తిప్పలు లేవని. సో ఆమె వాళ్లకు అవసరమైనవన్నీ చూసుకుంది. దానివల్ల వాళ్లు కాన్సంట్రేట్ చేయగలిగారు. చివరికి అందరూ అర్హత స్థితి అంటే పరిపూర్ణ జ్ఞానోదయం పొందారు. చివరిగా మూడో పాయింట్, మనసుని అదుపులో పెట్టుకోవడం అదెంత ముఖ్యమో అంతే కష్టమని కూడా ఈ కథ చెబుతోంది. ఎందుకంటే ఆ భిక్షువుల విజయం గురించి విని ఇంకో భిక్షువు అక్కడికొస్తాడు. కాని అయ్యో, నా చెడ్డ ఆలోచనలు కూడా ఈమె కనిపెట్టేస్తుందేమో అని భయపడి పాపం సరిగ్గా ధ్యానం చెయ్యలేకపోతాడు. అప్పుడు బుద్ధుడు అతనికి సింపుల్గా చెప్తారు, వెళ్ళు, అనవసరమైన ఆలోచనలన్నీ పక్కన పెట్టి కేవలం నీ మనసు మీద, నువ్వు చేసే ధ్యానం మీద దృష్టి పెట్టు అని. ఆయన ఆ సలహా పాటించి అతను కూడా జ్ఞానోదయం పొందాడు. కాబట్టి చూశారుగా, ఈ కథ మనకు మనసుని అదుపులో ఉంచుకోగలిగితే ఆధ్యాత్మికంగా ఎంత ముందుకు వెళ్ళొచ్చో స్పష్టంగా చూపిస్తోంది.